హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. సో ఇవాళ వీడియో ఏంటంటే రెగ్యులర్గా షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదండి. సో ఇవాళ అయితే లాంగ్ వీడియో పెడదామని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఫస్ట్ టైం ఒక ఫ్రూట్ అయితే హార్వెస్ట్ చేసామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో దాంతోపాటు ఒక మంచి ఫిష్ కర్రీ కూడా ఇవాళ వీడియోలో చూసేద్దాం. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
సో ఈ మల్బరీ అయితే కట్ చేసాం. కట్ చేసిన తర్వాత బాగా ఇగురు పెట్టాయండి. అబ్బా కాయలు కూడా ఉన్నాయి. అమ్మా కాయలు ఉన్నాయి ఇందులో, కాయలు కాస్తున్నాయి మా మల్బరీ మా. చూస్తున్నారా, కనబడుతుందా?
సో చూసారా, మల్బరీ ప్లాంట్ అనమాట.
వావ్,
ఫస్ట్ టైం మన గార్డెన్లో ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయింది.
చూడండి ఎంత బాగున్నాయో.
మాకైతే చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. నేను జస్ట్ నార్మల్గానే వీడియో తీద్దామని వెళ్ళాను అనమాట.
ఇదిగోండి, ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది.
చూసేసరికి అక్కడైతే ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. సో ఆ ఎగ్జైట్మెంట్లో అమ్మను కూడా అరిచి చూపించాను అనమాట. ఇవి పండడానికి ఇంకా టైం అయితే ఉందండి. ఇవి త్రీ స్టెప్స్గా వస్తాయి.
ఇదిగోండి,
ఒకటి గ్రీను, తర్వాత పింక్, తర్వాత రెడ్, తర్వాత బ్లాక్గా వస్తాయి అన్నమాట.
మల్బరీ చెట్లు కూడా కాయలు కాస్తున్నాయి ఫైనల్గా. ఇంకా మల్బరీ ఫ్రూట్స్ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. అక్కడ అమ్మ నీళ్ళు పడుతూ ఉన్నారు చెట్లకి.
సో అవి ఎలా కలర్ చేంజ్ అయ్యేది అనేది కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం.
మా మల్బరీ చెట్లు అయితే ఇప్పుడిప్పుడే ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఈ చెట్టు తీసేయాలనుకున్నారు, మొత్తం జీడ పట్టేస్తే తీసేయాలనుకుని కట్ చేసేసారు ఫస్ట్. సో కట్ చేసిన తర్వాత మొన్న వర్షాలకి బాగానే ఎగురు పెట్టింది. దాంతోపాటు ఇప్పుడు సడన్గా చూస్తే ఫ్రూట్స్ అయితే వచ్చున్నాయి. సో చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా,
వీటి టేస్ట్ అయితే తీయగాను కొంచెం పుల్లగాను ఉంటాయండి.
ఫస్ట్ ఇలా పింక్ కలర్లో ఉన్నాయి,
సో చాలా బాగుంటాయి తినడానికి. సో చూసారా, ఇక్కడైతే గ్రీన్ కలర్ నుంచి లైట్ పింక్, పింక్ దగ్గర నుంచి రెడ్, రెడ్ తర్వాత కొంచెం అక్కడక్కడ బ్లాక్ అయితే స్టార్ట్ అయిపోయాయండి.
తర్వాత ఇలా ఉన్నాయన్నమాట, తర్వాత ఇలా ఉన్నాయి.
ఇది కంప్లీట్గా బ్లాక్గా వచ్చేస్తే మనం హార్వెస్ట్ రెడీ అయిపోతుంది.
సో ఇది కంప్లీట్ బ్లాక్ అయిపోయిన తర్వాత మనం ఫ్రూట్ అనేది హార్వెస్ట్ చేసుకోవచ్చు.
జస్ట్ అలా పట్టుకుంటే ఊడిపోతాయి అన్నమాట. సో చూసారా, ఇదే అన్నమాట ఫ్రూటు. సో ఇక్కడ ఏంటంటే మాకు రెగ్యులర్గా చేపలు తెచ్చే పాపమ్మ ఈసారి చ శంకర చేపలు తీసుకొచ్చారనమాట. సో ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటాయి. ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట ఫిష్ కర్రీ కూడా. సో అమ్మ అయితే ఇక్కడ అవి తీసుకొని వాళ్ళ దగ్గరే క్లీన్ చేయించారనమాట. సో ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో ఆయిల్ తీసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, కూర సోంపు, తెల్లగడ్డలు, నిలువుగా కట్ చేసినటువంటి ఎర్రగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటాలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు అనమాట. తర్వాత కరివేపాకు, కరివేపాకు కాస్త ఎక్కువ వేసుకున్నట్లయితే కర్రీ అనేది మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. తర్వాత పసుపు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి వేయించిన పొడి, తర్వాత కారము, ఇంగువ, ఉప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. తర్వాత చింతపండు కొంచెం చిక్కగానే కలుపుకోండి, ఎందుకంటే ఈ చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. సో మనం కొంచెం చిక్కగా కలుపుకుంటే పులుసు కూడా తొందరగా అయిపోతుంది అనమాట. సో ఈ పులుసు అంతా యాడ్ చేసిన తర్వాత పులుసు బాగా చిక్కబడిన తర్వాత చేపలు వేసుకోండి. అంటే మీకు ఎంత క్వాంటిటీ కావాలో, అంటే కొంతమంది పులుసు కొంచెం పల్చగా కూడా ఇష్టపడతారు కదండి, అలా అనమాట. సో మనకు కొంచెం తిక్కుగా కావాలనుకున్నప్పుడు దాని క్వాంటిటీని బట్టి పులుసు అనేది రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడైతే పులుసు బాగా కాగిన తర్వాత, అంటే బాగా బాయిల్ అయ్యి చిక్కబడిన తర్వాత ఇప్పుడైతే చేపలు అయితే యాడ్ చేసేస్తున్నామండి. సో ఈ శంకర చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయి, చాలా డెలికేటెడ్గా కూడా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. ఈ చేపల కూర అయితే మాత్రం రాగి సంగటి, అలాగే వైట్ రైస్, తర్వాత ఇడ్లీ, దోశ, చపాతీ ఇటువంటి వాటికి కూడా ఈ చేపల కర్రీ చాలా బాగుంటుందండి. సో శంకర చేపలు దొరికితే మాత్రం మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫైనల్గా ఇక్కడైతే పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, కొంతమందికి నచ్చదనమాట, కొంతమంది ఇష్టంగా తింటారు. సో నచ్చిన వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోండి.
ఇదో ఇక్కడ ఒకటి ఉంది, ఇదో అక్కడ ఒకటి ఉంది.
మా గార్డెన్లో కోతులు ఎక్కువగా వస్తుంటాయని చెప్తుంటాను కదండి. సో చూసారా, మార్నింగ్ కూడా కోతులు అయితే బాగా వచ్చేసాయి అన్నమాట. సో అవి ఇక్కడే ఉంటున్నాయి, అందువల్ల ఏదో ఒకటి పాడు చేస్తూనే ఉన్నాయన్నమాట గార్డెన్లో.
అమ్మమ్మ పైపు పైపు పైపు.
సో పండ్లు చెట్లు పెట్టుకోవడం కూడా కష్టంగా ఉంది. సో ఫైనల్గా శంకర చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత చూసినట్లయితే ఆయిల్ ఇలా పైకి వచ్చి ఉంటుందన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఇది ఒక టూ త్రీ డేస్ అయినా కూడా మన ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా పాడవదనమాట. సో అంత బాగుంటుందన్నమాట ఈ కర్రీ అనేది. సో చూసారా, కలరు, చేప ముక్క కానివ్వండి ఎంత బాగున్నాయో. సో టేస్ట్ కూడా అంతే డిఫరెంట్గా ఉంటుందన్నమాట ఫిష్ కర్రీ అనేది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.